Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా 6 కానుకలు అయితే జమ చేయబోతుందండి. ఏపీలో white ration card, smart ration card ఎవరికైతే ఉందో వీరందరికీ సంబంధించి ఖాతాలో ఈ యొక్క 6 కానుకలు కూడా జమ చేయబోతుందండి. ఈ 6 కానుకలు ఏంటనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే వివరంగా అయితే వివరిస్తానండి. అదేవిధంగా ఈ యొక్క కానుకలు అనేది ఏ విధంగా మీరు తీసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రాష్ట్రంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం అయితే ప్రజెంట్ అయితే ఉన్నటువంటి అంశం అందరికీ తెలిసిందే అండి. అయితే పర్టికులర్గా చూసుకుంటే కనుక మహిళలకు పెద్దపీట అయితే వేసిందండి కూటమి ప్రభుత్వం. పలు సంక్షేమ పథకాలు అయితే సూపర్ 6లో భాగంగా అమలు చేస్తూ ఉందండి. ఇందులో ముఖ్యంగా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఖాతాలో 15,000 రూపాయలు అయితే జమ చేసిందండి. సో ఎవరి ఖాతాలో అంటే డ్వాక్రా మహిళల ఖాతాలో 15,000 అయితే జమ చేసిందండి. డ్వాక్రా మహిళలు గ్రూపులకు సంబంధించి వారికి ఏ అయితే బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో ఒక బ్యాంక్ అకౌంట్లో 15,000 అయితే జమ చేసిందండి. ఈ యొక్క అమౌంట్ అనేది చేయూత కింద అయితే ఇచ్చిందండి. అంటే మనకి రివాల్వింగ్ అమౌంట్ అండి. రివాల్వింగ్ అమౌంట్ కింద అయితే 15,000 అయితే అందరి ఖాతాలో కూడా జమ చేయడం జరిగింది. ఈ విషయం చాలా మందికి అయితే తెలియకపోవచ్చండి. డబ్బులు మా ఖాతాలో పడలేదు కదా అని చెప్పేసి వాళ్ళు ఇండివిజువల్ ఖాతాలు అయితే వెతుక్కుంటారు. ఎలా కాదండి, గ్రూప్ మొత్తానికి సంబంధించి పొదుపు ఖాతా ఉంటుంది కదండి. ఈ యొక్క పొదుపు ఖాతాలు అయితే ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ యొక్క రివాల్వింగ్ అమౌంట్ అనేది మీరు తీసుకోవచ్చా అంటే తీసుకోవడానికి అయితే ఉండదండి. కానీ దీనివల్ల మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. పొదుపు ఎక్కువ ఉండడం వల్ల మీకు బ్యాంకుల నుంచి లోన్స్ అయితే ఇస్తారండి. పొదుపు అనేది ఎప్పటికన్నా మీరు తీసుకోవాల్సిన అమౌంట్ అండి ఆ యొక్క పొదుపు అనేది. కాబట్టి రివాల్వింగ్ అమౌంట్ అయితే మీకు అయితే జమ చేయడం అయితే జరిగింది. 15,000 అనేది 10 మందికి 15,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిందండి. ఒకవేళ కనుక దీనికోసం మీకు తెలియదు అంటే కనుక మీ యొక్క ఆర్పీని, యానిమేటర్ని, మీ యొక్క గ్రూప్ హెడ్ని అయితే అడగండి. 15,000 అయితే అందరి ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో జమ చేయబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా త్వరలో అందరి ఖాతాలో కూడా 18,000 అయితే పడబోతున్నాయి. రాష్ట్రంలో ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఖాతాలో 18,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఈ యొక్క 18,000 మీరు పొందాలంటే కనుక ఖచ్చితంగా కొన్ని రూల్స్ మీరు పాటించాలి. కొన్ని డాక్యుమెంట్స్ అయితే ముందుగానే మీరు ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. లేదంటే కనుక ఈ యొక్క 18,000ను కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. ముందుగా మీరు కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ అయితే రెడీ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనే లింక్ అయితే చేసుకోండి. దీని తర్వాత caste income date of birth certificates కూడా అప్లై చేసుకుని రెడీ చేసుకోండి. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్కు ప్రాపర్గా మీరైతే ఎన్పిసిఐ లింక్ ఇచ్చుకున్నట్లయితే కనుక డబ్బులు మీ ఖాతాలో నేరుగా పడతాయండి. దాని తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ ఉంటే ఇవి మనకి ప్రైమరీగా డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతాయండి. ఈ రెండు మనకి చాలా ప్రైమరీగా ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ అండి. దీని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ కూడా లింక్ అయితే అయ్యి ఉండాలండి. ఇలా ఉంటే కనుక మీకు అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ప్లస్ అయితే ఇస్తారండి. అక్కడ మీరు అప్లై చేసినట్లయితే కనుక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఇంటికి ఒక్కరికి సంబంధించి 18,000 అయితే నేరుగా ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి ఈ యొక్క జనవరి నెలలో. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం పొందాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయంలో ఈ నెల ఎండింగ్ నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకుంటారండి. మీరు అప్లై చేసినట్లయితే కనుక 18,000 అనేది మీ ఖాతాలో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు పడతాయండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా శ్రీకారం అయితే చుట్టిందండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా 2 లక్షల వరకు పావలా ఇంట్రెస్ట్ పైన లోన్ ఇస్తుందండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా 1,00,000 రూపాయల లోన్ అయితే పావలా ఇంట్రెస్ట్ పైన ఇస్తుందండి. మొత్తం మీద 3 లక్షలు కూడా లోన్ అయితే ఇస్తున్నారండి పావలా ఇంట్రెస్ట్ పైన. ఈ డబ్బులు కూడా డ్వాక్రా మహిళలు అప్లై చేసుకుని తీసుకోవచ్చు. ఈ యొక్క పథకాన్ని కూడా జనవరి నెలలో అమలు చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలకి బాగా యూజ్ఫుల్ అయ్యేటువంటి పథకం అండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం కూడా చాలా మంచి పథకం, గొప్ప పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఒకవేళ 20 లక్షలు లోన్ తీసుకున్నట్లయితే కనుక 20 లక్షల పైన ఇక్కడ సున్నా వడ్డీ పథకం అనేది 10 లక్షల వరకు కూడా అప్లై అవుతుందండి. ఈ 10 లక్షల పైన ఇంట్రెస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 లక్షలు లేదా 5 లక్షలు ఇంట్రెస్ట్ వేసారు అనుకుందామండి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ 10 లక్షల పైన ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేస్తారండి. సో దీనివల్ల వీరికి ఎటువంటి బెనిఫిట్ ఉందంటే ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా తీసేస్తారు కాబట్టి అసలు కట్టుకుంటే వెసులుబాటు అయితే ఉంటుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఇది కూడా డ్వాక్రా గ్రూపులు అన్ని గ్రూపులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా స్టార్ట్ అవుతుందండి. ఇక ఈ యొక్క పథకం కూడా చాలా మంచి పథకం అండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పెండింగ్ అమౌంట్లు అయితే రిలీజ్ చేస్తున్నారండి. ఆ యొక్క డబ్బులు కూడా అందరి ఖాతాలో పడుతున్నాయి. ఆ యొక్క డబ్బులకి సంబంధించి కూడా ఎవరైతే గ్రీవెన్సెస్ రైజ్ చేసుకుని ఉన్నారో, ఎవరైతే మాకు పడలేదని గ్రీవెన్సెస్ దరఖాస్తులు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత ఫ్రీ గ్యాస్ సిలిండర్లో భాగంగా మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఒకవేళ కనుక మీరు ఇంకా బుక్ చేసుకోలేదు అంటే కనుక బుక్ చేసుకోండి. డబ్బులు అయితే నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో సబ్సిడీ అమౌంట్లు అయితే పడుతున్నాయండి. కాబట్టి ఈ నెల మీకు అవకాశం అయితే ఉందండి. ఈ నెలలోనే మీరు గ్యాస్ బుక్ చేసుకోండి, డబ్బులు మీకు నేరుగా ఖాతాలో పడతాయి సబ్సిడీ అమౌంట్ అనేది. ఒకవేళ కనుక మాకు డబ్బులు పడడం లేదు, ఇప్పుడు వచ్చి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అసలు డబ్బులు మాకు పడలేదు అంటే కనుక నేను చెప్పినట్టు చేయండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు పట్టుకుండి మీ గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో అక్కడికి అయితే వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది వెరిఫై చేయించుకోండి. ఈకేవైసీ అనేది మళ్ళీ నమోదు చేసుకోండి. అక్కడ వెరిఫై చేసిన తర్వాత మీకు సంబంధించి హిస్టరీ అయితే ఉంటుందండి, అదైతే చూసి చెప్తారు. దాన్ని బట్టి మీకు డబ్బులు ఎందుకు పడలేదు, ఏ విధంగా చేస్తే పడతాయి అని వాళ్ళైతే చేస్తారండి. ఆ విధంగా చేసుకుంటే కనుక మీరు ఇప్పుడే మీరు ఇవన్నీ చేసుకుంటే కనుక డబ్బులు కూడా ఈ నెలలోనే మీరు పొందొచ్చండి ఒక గ్యాస్ సిలిండర్కి సంబంధించి. సో ఈ విధంగా మీరు డబ్బులు పొందొచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కానుకలు అయితే పంపిణీ చేస్తుందండి, పండగల కానుకలు. ఇవి చంద్రన్న కానుకలు అందరికీ కూడా ఇస్తారండి. ఇక్కడ క్రిస్మస్ పండగ నుంచి మొదలుకొని సంక్రాంతి పండగలు వస్తున్నాయి కదండి. సంక్రాంతికి మొత్తం కూడా అందరికీ కూడా ఒక కిట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కిట్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఈ యొక్క కిట్లలో ఏముంటాయంటే చింతపండు, బెల్లం, పంచదార, గోధుమలు, అదేవిధంగా కందిపప్పు, నూనె, బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఉంటాయండి ఈ యొక్క కిట్లో. ఇవన్నీ కూడా కేజీ కేజీ అయితే ఇస్తారండి కిట్ల కింద రెడీ చేసి. ఇవి సంక్రాంతి కానుకల కింద అయితే పంపిణీ చేస్తారండి. చంద్రన్న కానుకల కింద ఈ యొక్క కిట్లు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకి క్రిస్మస్ నుంచి స్టార్ట్ చేస్తారండి. క్రిస్మస్ నుంచి స్టార్ట్ చేసి ఈ నెల నుంచి స్టార్ట్ చేసి కూడా వచ్చే నెల మొత్తం కూడా అయితే ఈ యొక్క కానుకలు అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కానుకలు అందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న, స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ఎవరైతే మహిళలు ఉంటారో అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే ఇస్తుందండి. అందరికీ కూడా ఈ యొక్క కానుకలు కిట్లు అయితే రేషన్ బియ్యంతో పాటు మీకు అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇవన్నీ కూడా తీసుకురాబోతుందండి. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ కూడా ఇవన్నీ కూడా వస్తున్నాయండి. సో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.